IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ఎంత భారీ బడ్జెట్ మూవీ అయినా కొన్ని గంటల్లోనే హెచ్డి ప్రింట్తో పైరసీ చేసి కొన్ని వెబ్సైట్లో పోస్ట్ చేయటం ibomma చేసిన నిర్వాకం. ఇప్పటికే హైదరాబాద్ పోలీసులు ఐబొమ్మపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. అనేక మంది నిర్మాతలు కూడా ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారం చేసుకుని గత 6 నెలలుగా సెర్చ్ చేసినటువంటి పోలీసులకు ఎట్టకేలకు విదేశాల నుంచి వచ్చినటువంటి ఇమంది రవి ibomma నిర్వాహకుడిని అదుపులోనికి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత అతన్ని అదుపులోనికి తీసుకున్న తర్వాత విచారణలో ఆయన వెనకాతల ఉన్నటువంటి ఇంకా ఎంతమంది గ్యాంగ్ దీనికోసం పనిచేస్తున్నారు, ఇవన్నీ కూడా విచారణలో కొనసాగుతున్నాయి. అయితే ఈ ibomma నిర్వాహకుడైనటువంటి ఇమ్మంది రవి విశాఖపట్నానికి చెందినటువంటి వ్యక్తి. ప్రస్తుతానికి వాళ్ళ నాన్నగారు ఇమ్మంది చిన్నప్పారావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన తన కొడుకు గురించి ఏం చెప్తారు, అసలు అతని ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, తను ఎందుకు ఈ టెక్నికల్గా రావడం జరిగింది, ఎక్కడి నుంచి, ఇప్పటికే తన్ని ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పోలీసులకు కరేబియన్ దీవుల నుంచి తను ఐబొమ్మని మొత్తం నిర్వహణ కొనసాగిస్తున్నట్టు పెద్ద టీమే ఉన్నట్టు పోలీసులు అయితే గుర్తించారు. బట్ ప్రెసెంట్ రవి వాళ్ళ నాన్నగారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరేం చేస్తూ ఉంటారు?
నేను రిటైర్ అయిపోయానమ్మా.
ఓకే, ఎక్కడండి ఎంప్లాయ్?
బిఎస్ఎన్ఎల్.
ఓకే. సో ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరమ్మా.
ఓకే.
ఓ బాబు, పాప.
ఇప్పుడు బాబు ఏం చదివాడు?
డిగ్రీ వరకు చదివించానండి. పిల్లలిద్దరిని డిగ్రీ వరకు చదివించాను.
ఓకే. ఇప్పుడు జాబ్ కోసమని ఎక్కడికైనా వెళ్ళాడా, లేకపోతే ఏంటి ఈ ibomma అనేది మీకు తెలుసా? మీ బాబు గురించి ఇంత పెద్ద చర్చ నడుస్తుంది ఇక్కడ.
అయన్నీ తెలీదండి. ఈరోజు ఉదయమే తెలిసింది నాకు. మా వాళ్ళు పేపర్‌లో చూసారట, టీవీల్లో చూసారట. మా వాళ్ళు అందరూ ఫోన్ చేసి నాకు చెప్తేనే గాని నాకు తెలీదు. ఆ తర్వాత చూస్తే యూట్యూబ్‌లో ఆటిల్లో చూస్తే వస్తున్నాయి. ఏటి ఈ కర్మ మనకి అనుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు సాయంత్రం అందరూ అందరూ ఈ న్యూస్ ఛానల్ వాళ్ళందరూ వచ్చారు. ఆళ్ళు అడిగిన దానికి ఏదో మనం సమాధానం చెప్పాం. మనకు తెలిసింది ఆళ్ళు ఏదో అడిగారు. మనకు తెలిసింది మనం చెప్పాం అంతే.
అంటే తను జాబ్ పర్పస్కి ఊరు వెళ్ళాడా, లేకపోతే ఇక్కడ ఉండి మీకు దగ్గరగానే ఉంటున్నారా?
లేదండి. జాబేం గవర్నమెంట్ జాబ్ ఏం కాదు. ప్రైవేట్‌గా ఏదో వర్క్ నేర్చుకుంటూ ఆళ్ళ ఫ్రెండ్స్‌ని ఎవరినో పట్టుకొని ఏదో వర్క్ నేర్చుకుంటూ మేము మాకు కొన్ని కొన్ని కుటుంబంలో కొన్ని సమస్యలొచ్చాయి.
నార్మల్గా.
సమస్యల వల్ల కొంచెం విడిపోయాము మనుషులమి. ఆడొక్కడు ఉండిపోయాడు ఆకలితో కొన్నాళ్ళు ఉన్నాడు. మరి ఆడు ఉండలేక ఏదో పని చేసుకుందామని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏదో వర్క్ చేసుకొని కొన్నాళ్ళ పాటు అంతా అక్కడ కూడా ఆకలితో ఉండి వర్క్ నేర్చుకొని ఆడు కష్టపడి స్వయంగా బయటికి వచ్చాడు.
సార్, మీరు బిఎస్ఎన్ఎల్లో రిటైర్డ్ ఎంప్లాయీ, అంత కొంత అది గవర్నమెంట్ జాబే. బాబు డిగ్రీ వరకు చదివించారు. అంత ఆకలితో ఉండాల్సినటువంటి పరిస్థితులు ఏమొచ్చాయండి అబ్బాయికి?
మరి నేను లేనండి ఇంటికాడ. నేను లేను.
నాకు చెప్పేదాను కదా ఇంట్లో సమస్యలు వచ్చాయని, నేను వేరే వెళ్ళిపోయాను.
ఓకే.
ఇప్పుడు
సో ఇప్పుడున్న ఈ ఇంట్లో ఎవరు ఉండేవాళ్ళు?
నేను ఆ ఇల్లు అద్దెకిచ్చేసామమ్మా.
ఈ ఇల్లు అద్దెకిచ్చేసారు.
అద్దెకిచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళిపోయాము. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికే వచ్చాము. తర్వాత నేను నా మటుకు నేను మీతో కలిసి ఉండను అని వేరే వెళ్ళిపోయాను. వేరే వెళ్ళిపోతే ఇంకా అందరూ ఎవరి మట్టుకు వాళ్ళు విడివిడిగా అయిపోయాం నలుగురుని. అయిపోయేసరికి ఆడు మనసు విరిగి ఆడు ఆకలితో ఎన్నాళ్ళు ఉంటాడు, ఆడేదో ఆడి దారి ఏదో ఆడు వెతుక్కున్నాడు.
ఆకలితో ఉండడం అంటే అనేక పనులు చేసుకొని బ్రతకొచ్చు, జీతం వస్తుంది, అవన్నీ నడుస్తాయి.
అవన్నీ మరి మనం ఉండి కష్టపడలేడు, కూలి చేసుకోలేడు, చదువుకున్నాడు కదా కుర్రోడు. మరి మనమా ఉద్యోగాలు ఇప్పించలేము. మా డిపార్ట్మెంట్లో చనిపోయిన వాళ్ళకి ఇచ్చారు, అప్పుడు ఆ చనిపోయినా ఇవ్వటం లేదు. ఇలాంటి సమస్యలు ఉన్నాయి ఆడికి.
ఇప్పుడు ఎన్నాళ్ళయింది మీ కుటుంబంలో వచ్చిన విభేదాల కారణంగా మీ అబ్బాయి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎన్నేళ్ల క్రితం?
15 సంవత్సరాల కిందట వెళ్ళిపోయాడు. 15 సంవత్సరాలు హైదరాబాద్.
ఎక్కడికి వెళ్ళానని చెప్పాడు?
హైదరాబాద్.
ఓకే, హైదరాబాద్లో స్థిరపడడానికి వెళ్ళిపోయాను అని చెప్పాడు. ఈ 15 ఏళ్లలో మీతో రోజు ఫోన్లో మాట్లాడడం అప్పుడప్పుడు?
రోజు లేదండి, రోజు లేదు. ఎప్పుడో మనకు అవసరం వస్తే ఆడికి ఫోన్ చేస్తాను, ఆడికి అవసరం అయితే నాకు ఫోన్ చేస్తాడు. ఏదైనా మాట్లాడాలనుకుంటే ఏదైనా చిన్న మాట, చిన్న ముక్క ఏదైనా అంతే, ఇంకేం లేదు.
ఇప్పుడు మీ బాబు అరెస్ట్ అయ్యాడు అన్న విషయం, మీ బాబు కోసం 6 నెలల నుంచి హైదరాబాద్ పోలీసులు వెతుకుతున్నారు అన్న విషయం మీకు అసలు తెలియదా అండి?
చెప్తాను కదా ఇప్పుడు, చెప్పాను కదా ఇప్పుడు. తెల్లవారు మా వాళ్ళు అందరూ చెప్తేనే తెలిసింది నాకు, అంతవరకు నాకు తెలియదు.
ఎన్నాళ్ళైంది మీ అబ్బాయితో లాస్ట్గా మాట్లాడి? డబ్బులు ఏమైనా పంపుతున్నాడా? సంపాదిస్తున్న?
ఆడు పంపినా నాకు అక్కర్లేదండి. ఆడు పంపడు, నేను అడగను. ఆడు అడగడు, డబ్బులు కావాలని ఆడు అడగడు, నేను అడగను. ఒకవేళ ఆడు పంపించినా నాకు వద్దు, నాకు పెట్టింది దేవుడు పెట్టింది నాకు చాలు చాలు, మందులకి నాకు తిన్నంతకి సరిపోతుంది.
ఇప్పుడు మీ బంధువుల ద్వారానైనా మీ అబ్బాయి ఎందుకు పోలీసులు అరెస్ట్ చేశారు అన్న విషయం మీకు తెలిసిందా?
వాళ్ళు వార్తలు ఛానల్ మీనట్టు ఛానల్స్ ఉంటాయి కదా, ఏ చూసి వాళ్ళు చెప్పారు నాకు అంతే.
అంటే తెలుసుకోవాలి కదా, మా అబ్బాయి డిగ్రీ చదివించాను, 15 ఏళ్ల క్రితం హైదరాబాద్ వెళ్ళిపోయాను, వాడు ఏం చేశాడని అరెస్ట్ చేశారు అన్న విషయం తెలుసుకోలేదా?
తెలుసుకోవాలి. ఏమీ తెలియదు నాకు. వాళ్ళు చెప్పిన తర్వాత ఈ న్యూస్లో ఒకటి ఒకటి వస్తుంది బయటికి, అంతవరకు మనకేమి తెలియదు.
అంటే చిన్నప్పటి నుంచి ఎక్కువగా సంపాదించాలి అనే కాన్సెప్ట్లు అట్లాంటివన్నీ ఉన్నాయండి?
అలాంటిదేం లేదండి, అలాంటిదేం లేదు. టైంకి ఇగో ఈ మాస్టర్ గారు ఈ బడిలో చదివారు కూడా కొన్నాళ్ళు చదివారు సార్.
నా దగ్గర చదవలేదు. చదివాడా?
ఈ మాస్టర్ గారు తర్వాత ఈ స్కూల్లో మానేసి ఇంకో స్కూల్ కూడా చదివారు. అక్కడ 10th వరకు చదివారు. ఆ తర్వాత ప్రకాశ్లోనే 10th
ప్రకాష్లోనా?
ఇప్పుడు ఎంత రవి వయసు?
85లో పుట్టాడమ్మా. మరి ఇప్పుడు ఎన్నాళ్ళు అయిందో చూడండి, 85లో పుట్టాడు.
37 ఉంటాయి.
37 దాటే ఉంటాయి.
37, 38.
పెళ్ళి
40, 40, 40 years.
80. అయితే అమ్మాయి నేను చూసిన పిల్లకి పెళ్ళికి ఆడికి నచ్చలేదు. ఆడు పిల్లని చూసుకున్నాడు. సరే అయితే నువ్వు నచ్చిన పిల్లని చేస్తాను అనేసి మా పెద్దల్ని, మా మామయ్యలు, మేనత్తలు, మా అన్నయ్య, మా వదినలు వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళాము. నిశ్చితార్థం చేసాము. మళ్ళీ వచ్చేసాము. మళ్ళా పెళ్ళికి ముహూర్తాలు వాళ్ళే పెట్టేశారు. పెట్టిస్తే వెళ్ళాము. ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళు, నాకు కావాల్సిన వాళ్ళు తీసుకెళ్ళాను.
పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చేసాం. అంతవరకే మనకి.
అంటే మీరు చూసిన అమ్మాయి నచ్చలేదు అని ఈ కోపం కూడా మీ మీద ఉందా?
ఆ! కోపమేం లేదు.
లేకపోతే ఆ అబ్బాయి మీద?
కోపాలేమి లేవమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోపమే లేదు. చేయవలసిన పనులే చేసాం అంతే.
హ్మ్.
ఆడికి పెళ్లి చేయాలి, మన ధర్మం చేసాం.
హ్మ్. హ్మ్.
ఆడికి చూసుకుంటూ ఆడికి నచ్చింది. అది మనకింకా సింపులే కదా చెప్పాలంటే.
హ్మ్.
పోనీ ఇష్టపడిన పిల్లతోటైనా కలిసి ఉండాలి కదా!
హ్మ్.
మరి వాళ్ళిద్దరికి ఏమొచ్చిందో విడిపోయారు.
హ్మ్.
హ్మ్.
సో, ఇప్పుడు ఇష్టపడిన అమ్మాయితో కూడా కలిసి లేడు.
లేడు.
హ్మ్.
లేడు.
హ్మ్.
పాప చల్ల చుక్కలా ఉంటదండి పాప.
ఆ! పాప కూడా ఉంది.
పాప చాలా బావుంటది.
హ్మ్.
ఎంత అందంగా ఉంటదో పాప.
హ్మ్.
చిన్నప్పుడే అంత అందంగా ఉండేది. మరి ఇప్పుడు ఏడో సంవత్సరం, ఎనిమిదో సంవత్సరం దానికి.
పెద్దాయన మీరు చెప్పండి. ఒక గౌరవమైన వృత్తి మీరు చేసున్నారు, రిటైర్ అయ్యారు.
ఆ! ఆ!
నా కొడుకు కూడా అలాగే సెటిల్ అవ్వాలి, మంచి మార్గంలో ఉండాలని అందరం అనుకుంటాము.
అలాగంటే నేను గవర్నమెంట్ ఉద్యోగమ్మా.
హ్మ్.
నాకు బతికినన్నాళ్ళు పెన్షన్ ఇస్తది. ఆడికి అలా కాదు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైవేట్ పనులే ఎన్నాళ్ళు చేసినా ప్రైవేట్ ప్రైవేటే కదా!
హ్మ్. హ్మ్.
ఆడు
అలా అని అడ్డగోలుగా వెళ్ళి ఎక్కువగా సంపాదించాలి అనే ఆలోచనతో ఆ!
అలాగా అలాగా అలా ఆ ఆలోచనే తప్పు.
ఆ! ఇప్పుడు మీ అబ్బాయి ఒక రకంగా ఒక సిస్టమ్‌ని బ్రేక్ చేశాడు.
ఆ!
మీరు ఇన్నాళ్ళు సినిమాలు చూసేవారు గదా!
అవును.
ఎక్కడికెళ్ళి చూసేవారు?
టౌనేనమ్మా.
ఆ! టౌన్‌లో ఎక్కడికి?
టౌన్‌లోకి థియేటర్‌కే వెళ్ళేవారు.
థియేటర్‌కే కదా వెళ్ళి. హ్మ్.
థియేటర్‌కి వెళ్ళేవాడిని చూసేవారు.
ఆ!
అది నచ్చితేనే.
ఆ!
ఓల్డ్ ఎన్టీఆర్, రామారావు అంటే నాకిష్టం.
ఆ!
ఆ ఓల్డ్ సినిమాలు వచ్చినా వెళ్తాను.
ఆ!
కొత్త సినిమాలకి వెళ్ళను నేను.
ఆ! హ్మ్.
ఎన్టీ రామారావు సినిమాలకి వెళ్తాను.
హ్మ్.
ఇంకో సినిమాకి వెళ్ళను.
హ్మ్.
ఆ!
ఇప్పుడు ఒక సినిమా హీరోలతో గాని, సినిమా డైరెక్టర్‌లతో గాని, సినిమా థియేటర్‌లతో గాని మనకంటూ ప్రేక్షకులుగా ఒక బాండింగ్ ఒకటి ఉండేది కదా!
ఆ! ఉంటది. ఆ! ఉంటది.
పలానా జగదాంబ థియేటర్‌లో ఈ సినిమా ఇన్ని సంవత్సరాలు ఆడింది. నేను ఇన్ని సార్లు చూసాను ఇట్లా.
ఆ! ఆ!
బట్ అలాంటి కనెక్టింగ్ అనేది లేకుండా సినిమా ఏదైతే భారీ బడ్జెట్‌లతో నిర్మాతలు తీసిన సినిమాల్ని కాపీ చేసి హ్మ్.
ఆళ్ళు చాలా కష్టపడి తీస్తారు. ఆళ్ళు చాలా కష్టపడి తీస్తారు. డబ్బులు బోలెడు డబ్బులు ఖర్చు పెడతారు, తీస్తారు.
ఖర్చు పెడతారు.
ఆ!
అవును.
తీస్తారు.
ఆ!
ఆ!
దాన్ని కాపీ కొట్టి సైట్‌ల్లో పెట్టడం.
కానీ అది అన్యాయం కదా! అది అన్యాయం. అది అన్యాయం.
మీరేమంటారు?
అది అన్యాయం అమ్మా.
హ్మ్.
అది ఎవరు చేసినా తప్పు తప్పే కదా!
హ్మ్. హ్మ్.
అది అన్యాయం. అలాంటి పనులే రాంగ్ స్టెప్ అది.
హ్మ్.
ఆ పనులే మంచివి కావు.
హ్మ్.
అలాంటి పనులు ఎవరు చేసినా తప్పే.
హ్మ్. హ్మ్.
మన చట్టానికి మనం ఇది తల ఒగ్గాలి కానీ చట్టం కాడ ఇలాగ ఎదురుగా ఉండకూడదు.
అంతే.
చట్టం అంత కళ్ళు మూసుకొని ఉండదు కదా!
హ్మ్. హ్మ్.
మనం ఏం పని చేసినా చట్టానికి కొద్దిగా అనుకుగా ఉండాలి.
అంటే మీ అబ్బాయి రవి సమర్థించుకునే మాటల్లో పేదవాళ్ళు థియేటర్ వరకు ఎళ్ళలేకపోతున్నారు.
ఆయన
అంతమంది వెళ్ళినా కూడా టికెట్లు కొని పెట్టుకోలేకపోతున్నారు. కాబట్టి నేనిలా కాపీలు చేసి, పైరవీలు చేసి, పైరసీలతో అందరికీ అందుబాటులో
పేదవాళ్ళు ఎవరు లేరమ్మా. ఈ రోజుల్లో కూలికెళ్ళినా మగోళ్ళకి, ఆడోళ్ళకి బోలెడు డబ్బులు ఇస్తున్నాయి.
హ్మ్.
పేదవాళ్ళైతే మానేస్తారు సినిమా చూడటం.
హ్మ్.
మనం చిన్నప్పుడు సినిమాకి వెళ్ళేవారు ఒకటి.
హ్మ్.
మాకాడ 10 పైసలు ఉండేవి కావు.
హ్మ్.
సినిమాకి వెళ్ళేవారు ఒకటి. నోరు మూసుకొని ఇంట్లోనే ఉండేవారు. వ్యవసాయం చేసుకొని వ్యవసాయం పనిలోకి పిలిస్తే వ్యవసాయానికి వెళ్ళి పనులు చేసేవారు.
హ్మ్. హ్మ్.
మాకు సినిమాలు అవి వెళ్ళేవారు ఒకటి.
హ్మ్.
మనకు జరగనప్పుడు నోరు మూసి ఊరుకోలేమే.
హ్మ్. హ్మ్.
మనకు అది కావాలి, ఏమన్నా కావాలంటే వస్తుందటి.
హ్మ్. హ్మ్.
రాదు కదా!
హ్మ్.
మనకు ఉన్న దాంట్లోనే మనం చేసుకోవాలి. మన తలకు తగ్గ టోపీయే వేసుకోవాలి మనం. మన చిన్న తలకాయ ఇంత టోపీ వేసుకుంటే ఉండదు కదా!
మంచి మాట చెప్పారు.
ఆ ఆశ కూడా అది మంచిది కాదు. ఆ ఆశే మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
ఆశనే మొదట్లోనే కత్తిరించేయాలి.
హ్మ్.
అది తప్పు మనకు.
ఇప్పటికీ కూడా చిన్నప్పుడు సినిమాకి రూపాయి ఉంటే చాలు నాకు, సినిమాకి వెళ్ళి వచ్చేయచ్చు.
హ్మ్.
ఆ రూపాయి ఎలా వస్తుంది?
హ్మ్.
ఆ రూపాయి లేదు లేదు అంతే.
హ్మ్. హ్మ్.
మా ఊరు మొన్నటి వరకు పల్లె బాగా పల్లెటూరులా ఉండేది, ఇప్పుడు పట్టణం అయిపోయింది.
హ్మ్. అంతే. మార్పు.
ఇదంతా మా వ్యవసాయాలు, భూములను.
హ్మ్.
ఇప్పుడు భూముల్లో ఉన్నట్టు అన్నీ హాస్పిటల్స్ వస్తాయి.
ఇప్పుడు మీ అబ్బాయి తను చేసిన పనిని సమర్థించుకోవడానికి చెప్తున్న మాటను మీరు ఖండిస్తున్నారా తండ్రిగా?
ఆడేం చెప్పాడో నాకు తెలీదు.
ఇదే ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా! పేదవాళ్ళు సినిమా చూడలేకపోతున్నారు. అందుకే నేను వెబ్‌సైట్‌లో పెడుతున్నాను అని.
అది నేను వినలేదు, అది వినలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తప్పు, ఆ మాటే తప్పు.
హ్మ్.
నేను నిన్ను పొడి చేస్తాను, చంపేస్తాను, అది న్యాయం.
హ్మ్.
నువ్వు తిన్నందుకే నీకు అన్నం లేదు కాబట్టి పొడి చేశానంటే అది ఎలా ఉంటుంది?
హ్మ్.
చచ్చిపోతే అన్నం తినక్కర్లేదు కదా, నేను చంపేస్తానంటే ఎలా ఉంటుంది?
హ్మ్.
<laughs> తప్పు, అలా తప్పు.
మీరు అన్నారు ఒక మాట. తండ్రిగా మీ బాధ మాకు అర్థమవుతోంది. అంటే అతను డిగ్రీ చదివాడు. నేను జాబు చేస్తున్నాను. అయినా కూడా చిన్న విభేదాల వల్ల దూరం అయిపోయాడు. ఎన్నాళ్ళు ఆకలితో ఉంటాడు?
అవును.
నాకంటూ ఒక ఎంప్లాయీని కాబట్టి నేను బతుకుతున్నాను. నా కొడుక్కి అవకాశం లేదని.
లేదు.
బట్ మీ కొడుకు అకౌంట్‌లో 3,00,00,000 రూపాయలు ఫ్రీజ్ చేశారు పోలీసులు. ఇది నమ్మశక్యంగా ఆ!
మీరు చెప్తేనే నాకు మైండ్ బ్లాంక్ అయిపోతుంది.
3,00,00,000 రూపాయలు. హ్మ్.
మరి అది ఊహకి అందలేని మాట నాకు.
అవును. హ్మ్.
మరి మీరే కాదు, మీకంటే బోలెడు మంది ముందు వచ్చారు విలేకరులు.
అవును. అవునవును.
వాళ్ళందరికీ అది చెప్పాను, నాకు ఊహ అందని మాట అది.
హ్మ్. హ్మ్.
మరి మన తాతలేమో మహారాజులు కారు, మన రాజులు కారు, ప్యాలెస్లు లేవు, కోట్లాది ఎకరా వందలాది ఎకరాల భూములు లేవు.
హ్మ్. హ్మ్.
మరి ఇలాగే అలాగని తిన్నందుకు ఇబ్బంది లేదు.
హ్మ్.
గంటన్నం సూడంబలు అన్నీ తాగి ఆకలితో అప్పుడు లేము.
హ్మ్.
కాబట్టి ఇలా జల్సాగా లేదు, డబ్బులు ఉండే కావు అప్పుడులోను.
హ్మ్. హ్మ్. ఏమైనా అలవాట్లున్నాయా మీ అబ్బాయికి మామూలుగా?
ఏదో ఏం అలవాటు లేదు, నాకు అలవాటు లేదు.
హ్మ్. హ్మ్.
చిన్న సిగరెట్ కూడా నాకు లేదు అలవాటు.
హ్మ్. హ్మ్.
అందరు సిగరెట్లు మందులు అవి తాగుతారు, అలాంటి అలవాటే లేదు నాకు.
హ్మ్. హ్మ్. ఒక 6 నెలలు హైదరాబాద్ పోలీసులు కూడా తిప్పలు పెట్టాడు మీ అబ్బాయి అసలు కనిపించకుండా.
అలాగ <laughs> 6 నెలలు
హ్మ్. అంటే అంత టెక్నికల్‌గా మంచి బ్రిలియంట్‌గా ఉండేవాడా చిన్నప్పటి నుండి?
అంతే. మరి ఏం చేస్తామండి, వాళ్ళ అమ్మ తాలూకా బ్రెయిను క్రిమినల్ బ్రెయిన్.
హ్మ్. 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 ఇదెక్కడి నుంచి?
వాళ్ళ అమ్మది జీన్స్ వస్తాయి కదా, జీన్స్ వస్తాయి కదా, ఆ జీన్స్ ఆడికి వచ్చినట్టు ఉంది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా వంశంలో అంత కిలాడీలు ఎవరు లేరు.
హ్మ్.
మా నాన్న గురించి వీళ్ళు తెలిసి కొంతమంది ఇక్కడ వీళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. సాత్వికంగా ఉంటారు. హ్మ్.
సాత్వికంగా ఉంటాం, మా పని ఏదో మనం చూసుకుంటాం.
హ్మ్.
మా ఇంట్లో ఉన్నామో లేదో తెలియదు ఎవరికని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు వీధి ఎక్కవలసి వచ్చింది.
హ్మ్.
ఏటమ్మా ఇంట్లో మాస్టర్ గారిని అడగండి, మాస్టర్ గారిని ఇంట్లోనే ఉండేవారు, బయటికి వెళ్ళేవారు కదా, అన్నీ తెచ్చి పడేసేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా కర్మాన్ని మేము ఉండేవారు.
హ్మ్.
కానీ ఈరోజు ఇలా వీధి ఎక్కవలసి వచ్చింది. వాళ్ళ అమ్మ బ్రెయిన్ మంచిది కాదు, అంతా
హ్మ్. హ్మ్. హుహు.
అదొక ఇది.
హ్మ్.
అందుకే విడిపోయాము మా ఆవిడ నేను.
హ్మ్. హ్మ్. అంటే ఆమె ఆలోచన అట్లా ఉండేదా?
అంత మా ఆలోచన అలా ఉండేది, అంత వ్యతిరేకమైన పనులు.
హ్మ్. హ్మ్.
జుత్తుకేస్తే ఏళ్ళకి, మెడకి, మెడకేస్తే జుత్తుకి.
హ్మ్.
కోరిన తిండి కోరిన బట్ట ఇట్టానమ్మ నేను.
హ్మ్.
అయినా సరే ఆవిడ డ్యూటీకి వెళ్తుంటే తలుపులు తాళాలు వేసేది, డ్యూటీ నుంచి వచ్చేసింది తలుపులు తాళాలు వేసేది. ఇవన్నీ పెద్ద మనుషులు చెప్పాను. ఎవరైనా అలా చేస్తారా? నిన్ను ఎక్కడంటే దూరంగా అడవుల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తే బాగుండు, మళ్ళీ ఎక్కడే వచ్చావు ట్రాన్స్ఫర్ అయ్యి అని అలా ఎవరైనా అంటారా? ఇలాంటి బాధలన్నీ రకరకాల బాధలు, చాలా బాధలు పెట్టింది. అవన్నీ చెప్పాను మా వాళ్ళకి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.